వీక్షకులకు శుభాకాంక్షలు. శివకుమార్ రావు మల్కారి ఛానల్కు స్వాగతం. విద్యార్థులారా, ఈరోజు మీరు అతి ముఖ్యమైన విషయం తెలుసుకోబోతున్నారు. సమాధాన పత్రపు ప్రజెంటేషన్ ఎలా చేయాలి? 10వ తరగతి తెలుగు పబ్లిక్ పరీక్షలలో సమాధానాలన్నీ బాగా వచ్చు, కానీ పరీక్షలు సమాధాన పత్రాన్ని ఆకర్షణీయంగా ఎలా మార్చాలి? దాని ద్వారా ప్రశ్నాపత్రాన్ని దిద్దే ఉపాధ్యాయులకు సమాధానపత్రం ఆకర్షించేలా ఎలా వ్రాయాలో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. విద్యార్థులారా, మీకు బాగా ఉపయోగపడే ఇలాంటి కార్యక్రమాలు రూపొందించాలంటే మొదటగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 1 విద్యార్థులారా, మొదట మీకు ఇచ్చిన సమాధాన పత్రం నాలుగు వైపులా స్టిక్ పెన్తో డబల్ లైన్ మార్జిన్స్ వేయండి. ఎలా? స్టిక్ పెన్తో డబల్ లైన్ మార్జిన్స్ వేయడానికి సమయం ఎక్కడ ఉంటుందని మీకు అనుమానం రావచ్చు, కానీ కార్పొరేట్ స్కూల్స్లో పిల్లలు ఇలా నాలుగు వైపులా స్టిక్ పెన్తో మార్జిన్స్ వేసి రాస్తున్నారు, గమనించగలరు. 2 పరిచిత పద్యము, గద్యం, RAMAYANAM కాండాల పేర్లు ఇలా ప్రతి విభాగంలో ఒక ప్రశ్న అవుతూనే సింగిల్ లైన్ వేయాలి. తర్వాత ప్రశ్న అవుతూనే మరలా సింగిల్ లైన్ వేయాలి. 3 కవి పరిచయం. ఈ లఘు ప్రశ్నను కవి, కాలం, జననం ఇలా సైడ్ హెడ్డింగ్స్ రాయాలి. ఇందులో రచనలు రాసేటప్పుడు ఆ రచనలను ఒకదాని క్రింద ఒకటి వివరంగా వ్రాయాలి. 4 ఒక్కొక్క విభాగం పూర్తవుతూనే డబల్ లైన్ వేయండి. 5 లఘు ప్రశ్నలలోనూ వ్యాసరూప ప్రశ్నలలోనూ సమాధానం రాసే ముందు ఆ పాఠం పేరు, రచయిత పేరు, అంశము ఇలా సైడ్ హెడ్డింగ్స్ వాటి వివరాలు రాసి సమాధానాన్ని పేరాలు పేరాలుగా వ్రాయాలి. ఈ పేరాలలో పేరాకు పేరాకు మధ్య గ్యాప్ ఉండాలి. ఇలా ఎందుకు వ్రాయాలంటే మనం రాసే సమాధానం అందంగా కనిపించాలి మరియు పెద్దగా కనిపించాలి. 6 ఇలాగే RAMAYANAM లో పాత్ర స్వభావం గమనించండి. పాఠం పేరు RAMAYANAM, కవి పేరు వాల్మీకి, కాండం అయోధ్యకాండ, అంశము మంథర పాత్ర స్వభావం. ఇలా వ్రాసిన తర్వాత సమాధానం రాయాలి. ఇందులో అడగబడిన పాత్ర స్వభావాన్ని వ్రాస్తూ ప్రతి వాక్యం చివర ధర్మపరాయణుడు, నీతిమంతుడు, వినయశీలి, దుష్టురాలు, సౌమ్యురాలు, సాధు స్వభావి, క్రూరురాలు ఇలా ఆ పాత్ర గుణాన్ని ప్రతి వాక్యం చివరలో వ్రాయాలి. 7 పెద్ద ప్రశ్నలలో చివరి ప్రశ్న ఒకటి లేఖకు సంబంధించి ఉంటుంది కదా. ఇందులో చాలామంది విద్యార్థులు తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు. అంటే లేఖలో ఊరి పేరు తర్వాత కామా ఉంచాలి, తేదీ తర్వాత ఫుల్ స్టాప్ ఉంచాలి, అలాగే సంబోధన తర్వాత కామా ఉంచాలి, ఆ తర్వాత ఇట్లు దీనికి కామా ఉంచాలి, నీ ప్రియ మిత్రుడు దీనికి కామా ఉంచాలి.
దాని క్రింద మీ పేరు రాయరాదు, ఇంటూ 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 లతో సూచించండి. ఇక చిరునామా విషయానికి వస్తే వ్రాయవలసిన వ్యక్తి పేరు, దాని తర్వాత కామా ఉంచండి. ఆ తర్వాత ఇంటి సంఖ్య, దాని తర్వాత కామా ఉంచండి. వీధి పేరు, దీని తర్వాత కామా ఉంచి ఊరి పేరు రాసిన తర్వాత ఫుల్ స్టాప్ ఉంచండి. వీలైతే పిన్ కోడ్ను రాసి ఫుల్ స్టాప్ ఉంచండి. 8. ఇక చివరి ముఖ్యమైన విభాగం వ్యాకరణం. మొదటి సమాధానంగా అలంకారం పేరు వ్రాసి డబల్ లైన్ వేయండి. తర్వాత గణ విభజనను సూచించిన విధంగా వ్రాయకండి. ఇలా ఇందులో సూచించిన వాటిల్లో ఏదో ఒక పద్ధతిలో సమాధానం రాయండి. ఇక మిగిలిన వ్యాకరణ సమాధానాలను ఇలా వ్రాయకండి, చూడ్డానికి బాగుండదు. ఇలా ఈ చిత్రంలో సూచించినట్లు వ్రాయండి, చూడ్డానికి బాగుంటుంది. సమాధానాన్ని దిద్దే ఉపాధ్యాయులకు సులభంగా ఉంటుంది. సరే విద్యార్థులారా, సదా మీరు ఉన్నత విజ్ఞానవంతులు కావాలని ఆకాంక్షిస్తూ మీ శివకుమార్ రావు మల్కారి.